హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీదేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే గనక మనకు రేపే అక్టోబర్ రెండు విజయదశమి. చాలా చాలా శక్తివంతమైన రోజు. మనం దుర్గమ్మని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి తలచి కొలిచే రోజు. మన కష్టాలన్నింటినీ తీర్చమని అడిగే రోజు. ఈ ఒక్క రోజు అక్టోబర్ సెకండ్ ఈ రోజున పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు ఈ టైంని, ఈ సమయాన్ని అస్సలు వదులుకోవద్దు. వదులుకుంటే మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. ఈ సమయంలో ఈ ఒక్క వస్తువుని గనక మీ బీరువాలో పెట్టారు అంటే ఎంత తీసినా కూడా తరగని డబ్బు వస్తూనే ఉంటుంది. ఎంత తీసినా తరగని బంగారం వస్తూనే ఉంటుంది. మీకు డబ్బు సంపాదన విపరీతంగా పెరగటం మీ కల్లారా చూస్తారు. బంగారం మీ బీరువా నింపేసే అంత బంగారాన్ని మీరు కొంటూనే ఉంటారు. ఇది ఆగమన్నా కూడా ఆగదు, అలా సాగుతూనే ఉంటుంది. మరి అంతటి శక్తివంతమైన ఆ ఒక్క వస్తువు ఏంటి? మీ బీరువాని, మీ ఇంటిని, మీ ఒంటిని బంగారుమయం చేసేటటువంటి ఆ ఒక్క వస్తువు ఏంటి? ఆ డబ్బు వరదని అంతలా తెచ్చిపెట్టేటటువంటి ఆ ఒక్క వస్తువు ఏంటి? అసలు ఈ రోజు మనం దుర్గమ్మను ఏ విధంగా తలవాలి, ఏ ఒక్క వస్తువుని తీసుకెళ్లి బీరువాలో పెట్టాలి ఖచ్చితంగా చెప్తాను. నిజానికి ఈ ఒక్క వస్తువు గనుక మీ బీరువాలో పెట్టారు అంటే అదృష్టం మీ తలుపు తట్టినట్టే. మీ దశ దిశ సుడి కూడా మారిపోతాయి. ఎంతలా అంటే ఈ నవరాత్రులు, ఈ విజయదశమి దసరా ముందు మీ జీవితం ఒకలా ఉంటే దానికి పూర్తి ఆపోజిట్గా ఆ తర్వాత విజయదశమి తర్వాత మీ జీవితం మారిపోతుంది. మీ జీవితంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు దూరం అయిపోతాయి, దరిద్రం దూరం అయిపోతుంది, భయాలు దూరం అయిపోతాయి, బాధలు దూరం అయిపోతాయి, కన్నీళ్లు దూరం అయిపోతాయి. ఎలా ఉంటుంది మీ లైఫ్ అంటే టోటల్గా చేంజ్ అయిపోతుంది. ఇది కదా లైఫ్ అంటే, జీవితం అంటే ఇది కదా, ఇది కదా నేను కోరుకున్న జీవితంలో, నా లైఫ్లో ఇది కావాలని కదా నేను కలలు కన్నాను అని అనుకుంటారు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి లైఫ్ని మీకు ఇస్తుంది దుర్గమ్మ. ఈ ఒక్క వస్తువుని మీ బీరువాలో పెడితే మరి ఆ వస్తువు ఏంటి, ఎక్కడ దొరుకుతుంది, ఎప్పుడు తెచ్చుకోవాలి? అసలు ఈ పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు ఈ సమయానికి ఉన్న అంత శక్తి ఏంటి, దీని వెనుకున్న రహస్యం ఏంటి, ప్రతి ఒక్కటి కూడా మీకు ఈరోజు డీటెయిల్డ్గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. లేకపోతే ఒక్క పాయింట్ మిస్ అయినా మీ దాకా వచ్చిన అదృష్టాన్ని మీరు వదులుకున్న వారు అవుతారు, పక్కకు నెట్టేసిన వారు అవుతారు. కాబట్టి don't miss అండి. వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేయండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక.
ఇక్కడ ఆఖరిసారి ఒకే ఒక్కసారి ప్రయత్నించి వదిలేసేయండి. ఎందుకు అంటే మీరు ఎంతటి మొండి సమస్యను ఇచ్చినా కూడా ఛాలెంజింగ్ గా తీసుకుని దాన్ని సాల్వ్ చేయటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఇక్కడ ముఖ్యంగా ఈ శరన్నవరాత్రిలో ఈ గురువు గారు కఠోర ఉపవాస దీక్షలో ఉంటారు. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా అమ్మవారి దీక్షలో ఉంటారు, తన వాక్శక్తి వాక్శుద్ధిని పెంచుకోవటానికి. ఈ సమయంలో మీరు కాల్ చేశారు, మీ కాల్ కలిసింది అంటే మీ అంత అదృష్టవంతులు ఇంకొకరుండరు. ఎందుకంటే అక్కడ మీరు కాల్ చేసినప్పుడు మాట్లాడేది గురువు గారు కాదు, సాక్షాత్తు అమ్మవారే మాట్లాడతారు. మీ కష్టం వింటారు, మీ సమస్య వింటారు, సమాధానం ఇస్తారు. కాబట్టి don't miss అండి, ఈ రోజుల్ని వదులుకోకండి. మీ కష్టాలను దూరం చేసుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా కాల్ ట్రై చేసి చూడండి. మరి మేము నేరుగా వెళ్ళలేమండి, ఎలా అండి అంటే అవసరం లేదండి. మీరు పర్సనల్గా వెళ్ళాల్సిన పని లేదు, నేరుగా కలవాల్సిన పని లేదు. కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే ప్రతి ఒక్క సమస్యని కూడా పోగొట్టుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద జరిగి ఉన్న చెడు ప్రయోగం కానీ, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. ఎంతో మంది ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకున్నారు. నాకు మెసేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే అమ్మవారి అనుగ్రహం ఆశీర్వాదాలు కోరుకుంటున్నారో, ఎవరైతే లైఫ్లో సక్సెస్ని కోరుకుంటున్నారో, ఎవరైతే శత్రుపీడ నుంచి విరగడ అవ్వాలి అని అనుకుంటున్నారో, ఎవరైతే రోగపీడ, రుణపీడ, శత్రుపీడ, నరపీడ, కన్నుపీడ, భయపీడ ఇవన్నీ కూడా వీటి నుంచి, ఈ పీడల నుంచి బయటపడాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో, మీ జీవితంలో మీరు ముట్టిందల్లా పట్టిందల్లా బంగారం అవ్వాలని ఎవరైతే కోరుకుంటున్నారో, చాలీ చాలని జీతంతో చాలీ చాలని డబ్బులతో బాధపడుతున్నామో, సంపాదన పెరగాలి మాకు, ఇంకా ఈ దసరా నుంచి అయినా కూడా మా జీవితంలో ఉన్న చెడునంతా తొలగించేసి మంచిని ప్రసాదించమ్మా, మాకు రాబడి పెంచమ్మా అని ఎవరైతే దుర్గమ్మను కోరుకుంటున్నారో అలాంటి వారందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక ఉపాయం అని చెప్పాలా, ఒక రెమెడీ అని చెప్పాలా, చిన్న పరిహారం. ఇది మనందరికీ తెలుసు, కానీ మనం అది పాటించము. ఎందుకంటే పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు అని మనకు తెలిసినవన్నీ కూడా తెలుస్తాయి, కానీ మనము నిర్లక్ష్యం చేస్తాం, లేకపోతే దాని వాల్యూస్ ఏంటి అని మనకు తెలియక వదిలేస్తుంటాం. అలాంటిదే ఈరోజు ఒక్కటి చెప్పబోతున్నా. మరి ఈరోజు మీరు ఏం చెయ్యాలి అంటే, ఆటోమేటిక్గా అందరూ ఇల్లు వాకిలి అంతా కూడా శుభ్రం చేసుకుంటారు, ఇంటిని ఒంటిని శుభ్రం చేసుకుంటారు. అలాగే మనసు కూడా శుభ్రంగా ఉంచుకోండి. ఈరోజు మాటని మరింత శుభ్రంగా ఉంచుకోండి, ఆలోచనల్ని మరింత శుభ్రంగా ఉంచుకోండి, అమ్మవారికి చక్కగా పూజ చేసేసుకోండి. మీరు ఈరోజు ఖచ్చితంగా అమ్మవారి గుడికైతే వెళ్ళి రావాల్సిందే.
దుర్గమ్మ కానీ, గ్రామదేవత కానీ, ఆదిశక్తి కానీ అంతా కూడా అమ్మ స్వరూపమే. కాబట్టి అమ్మవారిని ఖచ్చితంగా దర్శనం చేసుకొని రావాల్సిందే. అమ్మా నాన్నలకి వాళ్ళకి ఆశీర్వాదం తీసుకోండి వాళ్ళ దగ్గర. ఎందుకంటే ఫస్ట్ మనకు దేవతలు అమ్మా నాన్నలే. వాళ్ళ ఆశీర్వాదం ఉంటే సకల దేవతల ఆశీర్వాదం మనకు ఉన్నట్టే. అమ్మా నాన్నలు నెగ్లెక్ట్ చేసేసి మనం దేవుళ్ళను పూజిస్తాం, యజ్ఞ యాగాలు చేయిస్తామంటే దేవుళ్ళు కూడా అనుకుంటారు, అమ్మా నాన్నలనే సరిగ్గా చూసుకోలేదు, చూసారా మన దగ్గరికి వచ్చారు అని వాళ్ళు కూడా ఇవ్వాల్సిందే. ఎవరు ఫస్ట్ అమ్మా నాన్నలు మీకు ఏం చెయ్యని చెయ్యక పని జన్మనిచ్చారు. ఆ తర్వాత మీరు గుడికి వెళ్ళాక ఏం చేస్తారు? ఆ రోజు ముఖ్యంగా మీరు కొత్త బట్టలు వేసుకోండి. మగవాళ్ళైతే కొత్త షర్ట్ వేసుకోండి, ఆడవాళ్ళైతే కొత్త చీర కట్టుకోవటానికి ప్రయత్నించండి, లేదా ఒక కొత్త కర్చీఫ్ అయినా కూడా రేపటి రోజు క్యారీ చేయండి. ఎందుకు చెప్తాను, గుడికి వెళ్ళాక అక్కడ మీకు శమీ వృక్షం ఉంటే అక్కడి నుంచి ఒక చిన్న కొమ్మ అయినా ఒక రెమ్మ అయినా మీరు తెచ్చుకోండి. కానీ శమీ వృక్షాన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకండి. అంటే లాగటము, కొమ్మలు విరవటము, గుంజటము, దాన్ని కొట్టటము, కత్తిరించటము ఇలా చెయ్యకండి. మీకు రాలి పడిన కొమ్మ ఉంటే ఇంకా మీకు మహాప్రసాదంగా భావించి తీసుకొచ్చుకోండి. లేదంటే మెల్లిగా ఒక రెమ్మను ఒక కొమ్మను చిన్నదిగా తెంపుకొచ్చుకోండి. తెంపి దాన్ని మీ జోబులో పెట్టుకుని రండి. మీది కొత్త షర్టు వేసుకుని అందులో పెట్టుకుని రండి. లేదా ఆడవాళ్ళు అంటే ఒక కర్చీఫ్ కొత్త తీసుకొని అందులో పెట్టి ఇంటికి తీసుకొచ్చుకోండి. ఇక దాన్ని ఇంటికి తీసుకొచ్చాక ఏం చేస్తారు అంటే ఒక చిన్న బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టి దేవుడి దగ్గర పెట్టి అమ్మ దగ్గర పెట్టి అమ్మకు పూజించండి. అమ్మని తలుచుకోండి, అమ్మను కొలుచుకోండి. ఇక్కడ శమీ వృక్షం దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పకుండా పూజ చెయ్యండి. మీరు పూజ చేసి పదకొండు ప్రదక్షిణలు అయితే చెయ్యండి. ఆ తర్వాత ఈ ఒక కొమ్మ తెచ్చుకున్నాక మీరు ఇంట్లోకి వచ్చాక దుర్గమ్మకు సంబంధించిన ఏవైనా నామాలు, స్తోత్రాలు ఏవైనా చెప్పుకోండి. మాకేమి చేత కాలేదు అంటే దుమ్ దుర్గాయ నమః అని చెప్పుకోండి. ఇరవై ఒక్కసారి కానీ, నలభై ఒక్కసారి కానీ, యాభై ఎనిమిది సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకోండి. కష్టాలన్నీ తీర్చేయమని అడగండి. మీ అప్పుల బాధలు తీర్చమని అడగండి. మీ అనారోగ్య సమస్యలను తీర్చమని అడగండి. మీ శత్రు పీడ ఏదైతే ఉందో అది విరగడైపోవాలని కోరుకోండి. రోగ విముక్తి, రుణ విముక్తి జరగాలని కోరుకోండి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే మీ జీవితంలో ఉన్న చెడు మొత్తం కూడా బయటకి తరిమేసి మంచిని ఇవ్వమని అమ్మను కోరుకోండి. విజయదశమి అంటేనే చెడు మీద చేసే మంచి పోరాటమే ఇది. కాబట్టి మా జీవితంలో ఉన్న ప్రతి ఒక్క చెడుని, మమ్మల్ని బాధించే ప్రతి ఒక్క విషయాన్ని బయటకు తరిమేసి మంచి విషయాలను మా జీవితంలోకి ప్రవేశించు. మా ఆర్థిక పరిస్థితి మెరుగుపడేటట్టు చేయి, మేము కోరిన కోరికలన్నీ తీరిపోయేటట్టు చేయి, మా పరిస్థితులన్నీ అనుకూలించేటట్టు చేయి, అనుకున్న పనులన్నీ అనుకున్నట్టు జరిగేటట్టు చెయ్యమ్మా, ఏ ఆటంకాలు లేకుండానే మొక్కుకోండి. అక్కడ పెట్టేశాక కాసేపు అక్కడ ఉంచేసి ఆ తర్వాత ఈ ఆకును తీసుకొచ్చి మీ బీరువాలో పెట్టండి. అది మీకు బంగారం కొన్నంత పుణ్యం వస్తుంది. ఎంత ఫలితం ఉంటుందో బంగారం కొంటే మనకు అంతకు రెట్టింపు ఫలితం ఉంటుంది. ఒకే ఒక్క మనకు శమీ వృక్షము రెమ్మ ఇంటికి తెచ్చుకుంటే ఆ ఒక్క ఆకుతోటే మీరు బీరువాలో పెట్టి చూడండి, మీ బీరువాలో ఎంత తీసినా తరగని ఆదాయం చేకూరుతూనే ఉంటుంది. అది డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, ఆస్తి కొన్న ఆస్తి పేపర్స్ కావచ్చు, డాక్యుమెంట్స్ కావచ్చు, ఇలా ఏదో ఒక రూపంలో మీ సంపద అన్నది బీరువాలో పెరుగుతూనే ఉంటుంది, తరగటం ఉండదు. ఫైనాన్షియల్గా మీకు ఎంత స్టెబిలిటీ వస్తుందో ఈ విజయదశమి రోజు ఎలా చేశాక మీకే అర్థమవుతుంది. ఎప్పుడు చెయ్యాలి? మీరు కనుక ఈ పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు వరకు కూడా అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ ముహూర్తాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. చాలా చాలా అద్భుతమైన ముహూర్తం. మనకు విజయదశమితో అభిజిత్ ముహూర్తం కలిసి వచ్చిందంటే అసలు ఇంకా మహాద్భుతం అని చెప్పాలి. ఈ సమయంలో మీరు గనక ఈ ఆకుని బీరువాలో పెట్టడానికి ప్రయత్నించారు అనుకోండి, మీ సిరి సంపదలు, మీ ధన ధాన్యాలు, మీ డబ్బు, మీ ఐశ్వర్యం అలా ఒక రేంజ్ లో పెరిగిపోవటం మీరు చూస్తారు. కాబట్టి ఈ ఒక్క నలభై ఏడు నిమిషాల సమయాన్ని మీరు అస్సలు వదులుకోకండి. అలాగే మీకు ఈ శమీ వృక్షం ఏదైతే ఉందో ఆ ఆకులు ఉన్నాయి కదా, ఆ ఆకు మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఇవ్వండి కొద్ది కొద్దిగా. అలా ఇస్తే మీకు సువర్ణ దానం చేసినంత పుణ్యం మీకు వస్తుంది. బంగారు దానం అంటే మామూలు దానం కదండి. సువర్ణ దానము, గోదానము, భూదానము ఇవి నార్మల్ దానాలు కాదు. ఇవి ఎంతో పుణ్యాన్ని మనకు తెచ్చిపెట్టేటటువంటి ఒక దానాలు. అలాంటి సువర్ణ దానం చేసినంత పుణ్యం వస్తుంది. కొద్దిగా అయినా కూడా ఈ జమ్మి చెట్టు ఆకులను ఎవరికైనా మీకు తెలిసిన వాళ్లకు ఇవ్వటానికి ప్రయత్నించండి. ఒక దగ్గర గుడి దగ్గర మీకు చెట్లు లేకపోతే బయట అమ్ముతూ ఉంటారు. చిన్న కొమ్మైనా తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టి పూజ చెయ్యండి. ఆ ఆకుని తీసుకొచ్చి ఒక్కొక్క రెమ్మ మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఇవ్వండి. చాలా చాలా అద్భుతమైన పుణ్యం మీకైతే లభిస్తుంది. మీరు ఈ బీరువాలో పెట్టిన ఈ జమ్మి చెట్టు ఆకు ఏదైతే ఉందో ఆకులను తీయాల్సిన అవసరం లేదు. ఇంకా వచ్చే దసరాకి అప్పుడు మీరు చేంజ్ చేసుకోండి. ఒక చిన్న కప్పులోనో ఒక చిన్న జ్యువెలరీ బాక్స్ వస్తుంది, అలాంటి బాక్స్లోనే వేసి మీ బీరువాలో పెట్టేసేయండి. మీ సంపద ఎలా పెరుగుతుందో మీరే చూస్తారు. కాబట్టి రేపటి రోజున ఈ ఒక అభిజిత్ ముహూర్తాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా యూస్ చేసుకోండి. మరి మేము మిస్ అయిపోయామండి ఆ సమయాన్ని అని అనుకుంటే ఇంకా రేపటి రోజు ఎప్పుడైనా కూడా రేపు రాత్రి లోపు పన్నెండు గంటల లోపు ఖచ్చితంగా ఈ జమ్మి చెట్టు ఆకు, ఈ శమీ వృక్షం ఆకులనైతే తెచ్చి మీ బీరువాలో పెట్టుకోవటం అస్సలు